Hello everyone, welcome back to Healthy Flavours. నేను మీ సునీత కిరణ్. ఈ రోజు నేను మీకోసం సంవత్సరం అంతా నిలవ ఉండే ఆనపకాయ వడియాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. తింటుంటే అచ్చంగా బూడిద గుమ్మడికాయ వడియాలానే ఉంటాయండి. ఎవరికైనా వీటిని పెట్టారనుకోండి, ఇవి చెప్తే గాని నమ్మరు అనమాట. ఆనపకాయ వడియాలంటే అంత బాగుంటాయి, చాలా బాగుంటాయి. పప్పు కానీ పప్పుచారు కాంబినేషన్తో లేకపోతే ఏ కూరల కాంబినేషన్తో అయినా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ ఎండాకాలంలో చక్కగా ఈ వడియాలు పెట్టుకోండి. ఈ ప్రతి చిన్న టిప్తో పాటు నేను ఈ రెసిపీని చూపించానండి, కాబట్టి బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ చూపిస్తున్న బౌల్తో గుండు మినపప్పు తీసుకున్నాను. ఈ మినపప్పుని శుభ్రంగా ఒక 2 నుంచి 3 సార్లు ఖచ్చితంగా కడుక్కోవాలని, కడుక్కున్న తర్వాత ఒక 6 గంటలన్నా నానబెట్టుకోండి, లేకపోతే ఓవర్ నైట్ నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత రుబ్బుకునే ముందు కూడా ఈ నీళ్లు తీసేసుకుని మళ్ళీ ఒక 2 సార్లు కడుక్కోవాలి. ఆనపకాయ చూసారా, ఈ మాత్రం ఒక పెద్ద సైజు ఆనపకాయ తీసుకున్నాను. ముదురుగా ఉన్న ఆనపకాయ తీసుకోండి, లేతది కాదు, ముదురుగా ఉండాలి, కాస్త గింజలు అవి కూడా ఉండాలి, అప్పుడే రుచిగా ఉంటాయన్నమాట వడియాలు. ఇంకొకటి శుభ్రంగా కడుక్కోవాలండి, ఎందుకంటే పైన స్కిన్ కూడా వాడుకుంటున్నాము, అందుకనే శుభ్రంగా కడుక్కోవాలి. ముందు వెనకంతా కట్ చేసేసుకోవాలి. ఇలాగా 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే పద్ధతి కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఆ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా కరెక్ట్గా కట్ అవ్వాలన్నమాట. అప్పుడే అవి ఎగ్జాక్ట్గా బూడిద గుమ్మడికాయ వడియాల్లాగా ఉంటాయి, రుచిగా కూడా ఉంటాయండి. ఫ్రై అయిన తర్వాత నోటికి తగులుతూ చాలా బాగుంటాయి. సో నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలాగా 2 ముక్కలు చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకోవాలండి, ఈ మాత్రం ముక్కలు ఉండాలి. పొడవు పొడవుగా కట్ చేసుకోవాలి. ఆ స్కిన్ ఉన్న స్కిన్ చూసారా, అది కూడా ప్రతి ముక్కకి ఉండాలండి. అప్పుడే అవి చక్కగా ఫ్రై అయినప్పుడు బాగుంటాయి. నేను చూపించిన విధంగా ఒక్కొక్కటి ఇలాగా పొడవుగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా పొడవుగా అన్ని ముక్కలు కట్ చేసి రెడీ పెట్టుకున్నాను. దీంట్లో నీరు ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని తగినంత మాత్రమే ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసేసుకోవద్దండి. కొద్దిగా నీరు తీయడానికి మాత్రమే కొద్దిగా ఉప్పు వేసుకోండి. 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఈ ముక్కలన్నిటికి కూడా ఈ ఉప్పుని పట్టించాలి. అప్పుడు దీంట్లో ఉన్న నీరంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలాగా ముక్కలన్నిటినీ పిండేసుకోవాలండి. నీరంతా కూడా బయటకు వచ్చేసేయాలి. చూసారా ఎంత నీరు వస్తుందో. నీరంతా కూడా మనం తీసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఆ పిండంతా కూడా ఈ ముక్కలకు పడుతుంది అనమాట. బూడిద గుమ్మడికాయలు దొరకట్లేదు అనుకోండి, చక్కగా ఇలాగా సొరకాయతోనే మనం వడియాలు పెట్టుకోవచ్చు. ఇంత నీరు వచ్చిందండి, ఇది మనం వేస్ట్ చేసుకోము.
పిండి మనం రుబ్బుకుంటాం కదా, దాంట్లో వాడేసుకుంటాం. మామూలు నీళ్లు బదులు ఇవే వాడేసుకుంటాం. అప్పుడు టేస్ట్ ఏమి పాడవదు, రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు మినప్పప్పు చక్కగా నానిపోయిందండి. నేను రాత్రంతా నానబెట్టుకున్నాను. నీరు లేకుండా ఈ పప్పుని వేసుకోవాలి. ఇంకొకటి 2 సార్లు కడుక్కోండి. నానబెట్టుకున్న నీళ్లు కూడా తీసేసుకొని ఒక 2 సార్లు ఖచ్చితంగా ఏ పప్పు అయినా సరే కడుక్కోవాలండి. చాలా వరకు ఆ నీరు తీసేసి మీరు పప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్లే వాడుకుంటున్నాను నేను. ఎంత మాత్రం అవసరం అంతే వాడుకొని పప్పును గట్టిగా రుబ్బుకోవాలి, మెత్తగా రుబ్బుకోవాలి. గట్టిగా ఉండాలండి, పల్చగా అస్సలు ఉండకూడదు. అవసరమైతేనే ఆ నీళ్లు వేసుకొని గట్టిగా పిండి రుబ్బుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి ఒక దగ్గర దగ్గర నేను 18 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సొరకాయ అనేది కాస్త తీయగా ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ పడతాయి. ఇంకొకటి ఏంటంటేనండి, సొరకాయని కట్ చేసుకునేటప్పుడు చిన్న ముక్క రుచి చూడండి. చేదు అనేది ఉందనుకోండి సొరకాయ పనిచేయదు. చేదు లేకుండా ఉన్న సొరకాయనే తీసుకోవాలి. ఇలాగా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి పచ్చిమిర్చిని. ఈ ఆనపకాయ ముక్కల్ని పిండుకొని పక్కన పెట్టాం కదా, దాంట్లోకి పచ్చిమిర్చి కచ్చాబచ్చా పట్టుకున్నది కూడా వేసేసుకుంటున్నాను. సొరకాయ కాస్త తీయగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేస్తేనే రుచిగా ఉంటుందండి. 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను నేను తీసుకున్న సొరకాయకి. అలాగే చాలా కొద్దిగా పసుపు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవండి, చాలా కొద్దిగా ఉన్న వాటితోనే మనం చాలా చక్కగా వడియాలు చేసుకోవచ్చు. చూసారా పిండి ఎలా ఉందో, మరీ పలుచగా లేదు. ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. పిండి మినప్పిండి ఎక్కువ వేసేసుకోవద్దండి. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే వడియాలు అన్నవి గుల్లగా రావు. జస్ట్ ఈ ముక్కలన్నిటికీ ఈ పిండి అంతా పట్టి జస్ట్ ఆ ఉండ అవ్వడానికి మాత్రమే ఈ పిండిని వాడాలి. సో ఎంత మాత్రం అవసరమో అంతే వాడుకోవాలండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం కొద్దిగా ముందు ఉప్పు వేసాం కదా నీరు తీయడానికి, ఇప్పుడు తగినంత మాత్రం వేసుకోండి. రుచి చూసుకోండి, ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోండి. తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ అవ్వకూడదు, ఎందుకంటే ఎండిపోయిన తర్వాత ఇంకాస్త ఉప్పు ఎక్కువ అవుతుంది. కొలతంటూ ఏమీ ఉండదండి, ఇంత సొరకాయకి ఇంత మినపప్పు అని. కాస్త మిగిలినా పర్వాలేదు కానీ మరి తక్కువ నానబెట్టుకోకండి. మిగిలితే మీరు మినప వడియాలు కూడా పెట్టేసుకోవచ్చు. ఈ ముక్కలన్నిటికీ కూడా చక్కగా ఈ పిండి పట్టి అది ఉండ కడితే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను రుచి చూసుకొని ఇంకాస్త ఉప్పుని వేసుకున్నాను. జస్ట్ ఉప్పుగా ఉంటే సరిపోతుందండి, ఎక్కువ ఉప్పుగా ఉండకూడదు, ఎందుకంటే ఎండిపోయిన తర్వాత ఇంకాస్త ఉప్పు అనేది పెరుగుతుంది అనమాట. ఇదంతా కూడా బాగా కలుపుకొని చేత్తో ఇలాగా అన్నప్పుడు ఉండగట్టి అలా నిలబడితే కరెక్ట్గా కుదిరినట్టు. అది ఇంకాస్త మిగిలిందండి, మీకు నచ్చితే అది కూడా కలిపేసుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ షీట్ వేసుకొని దాని మీద ఇలాగా వేసుకోవాలి. మామూలు వడియాలు ఒత్తుకున్నట్టు పైన ఒత్తకూడదండి, జస్ట్ ఒక బాల్ లాగా అలా వేసేసి పెట్టేసేయడమే. ఒత్తకూడదండి, పొరపాటున కూడా ఒత్తకండి. అలాగా చక్కగా రౌండ్గా మనం ఇలా వేసుకోవాలి. అన్నీ ఒకటే సైజులో వచ్చేలా వేసుకోండి. పైన ఒత్తారనుకోండి ఏమవుతుందంటే ఇలా ఫ్లాట్గా అయిపోతుంది, అస్సలు బాగోదు. మనం రౌండ్గా చక్కగా ఆ ఉండలానే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక రోజు అయిపోతుంది కదా, నెక్స్ట్ రోజు అవి ఆ ప్లాస్టిక్ షీట్ నుంచి విడిపోతాయండి. అప్పుడు నెక్స్ట్ రోజు రెండో వైపుకి తిప్పుకొని ఒక 2 రోజులు పడుతుందండి ఎండబెట్టుకోవడానికి. పైన ఒక క్లాత్ పల్చటిది కప్పుకుంటే ఈ పక్షులు అవి తినకుండా కూడా ఉంటాయి. ఇప్పుడు 2 రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా ఎండిపోయినాయండి. ఎండాకాలం అయితే ఖచ్చితంగా 2 రోజులు ఎండిపోతాయి. మామూలు రోజుల్లో అయితే ఒక 3 రోజులు టైం పట్టొచ్చు. చూసారా ఎంత చక్కగా ఎండిపోయినాయో. ఎవరైనా చెప్తే గానీ నమ్మరండి, ఆనపకాయతో చేసామంటే అంత బాగుంటాయి, తింటే కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే చేసుకోవడం కూడా చాలా సులువు. మనం ఇది ఎండాకాలంలోనే కాదు ఎప్పుడైనా చేసుకోవచ్చు. బూడిద గుమ్మడికాయలాగా మనం కనిపెట్టి అది తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆనపకాయతో కూడా మనం ఈజీగా అదే టేస్ట్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకు సంవత్సరం పాటు నిలవ ఉంటాయండి. ఇక్కడ ఆయిల్ని మీడియం హీట్లో పెట్టి వేయించుకోవడమే. వెంటనే వేగిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఎక్కువ టైం వేయించుకుంటే ఏమవుతాయంటే మాడిపోతాయి అన్నమాట. బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా వేయించుకుంటాము అలానే వేయించుకోవాలి. చూసారా మంచి రంగు వచ్చినాయి, చాలా క్రిస్పీగా వచ్చినాయి అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో పెట్టండి. అలాగే మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం HEALTHY FLAVOURS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి సంవత్సరం పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటాయి. మధ్య మధ్యలో ఎప్పుడైనా కాస్త తేమగా అనిపించినాయి అనుకోండి, ఎండలో ఒక 2 గంటలు పెట్టుకొని మళ్ళీ ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోండి. చూసారా వేయించిన తర్వాత ఇలా ఉన్నాయి. చాలా రుచిగా ఉంటాయండి. పప్పు చారు కానీ, చారు కానీ, రసము లేదంటే పప్పు కాంబినేషన్తో చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. చూసారా ఎంత గుల్లగా వచ్చినాయో. ఎక్కువ పిండి పట్టలేదు, ఇంకొకటి ఎక్కువ పిండి లేదు, ఈ ముక్కలే ఎక్కువగా కనబడుతున్నాయి. చాలా రుచిగా కుదిరాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.